పవిత్ర మాసాల్లో ఒకటైన ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. ఈ మాసం వస్తే భక్తులకు ముందుగా గుర్తొచ్చేది తొలి ఏకాదశి, మరోపేరుతో శయన ఏకాదశి అని పిలుస్తారు. ఇది భగవంతుని విశ్రాంతి రోజుగా భావిస్తారు. ఇది అన్ని ఏకాదశుల్లోకి అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. శయన ఏకాదశి అంటే ఏంటి? ఏకాదశి అనేది సంస్కృత పదం. ఇది రెండు పదాల. ఏక అంటే ఒకటి, దశి అంటే పది. హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం ప్రతిపక్షంలో శుక్లపక్షం, కృష్ణపక్షం పదిహేను రోజులు ఉంటాయి. వాటిలో పదకొండవ రోజుని ఏకాదశి అంటారు. కాని ఆషాఢశుద్ధ ఏకాదశికి విశిష్టమైన స్థానముంది. ఈ రోజున శ్రీమహావిష్ణువు పద్మనాథుడుగా యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. దీన్ని శయన ఏకాదశి లేదా తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజు నుంచే విష్ణుమూర్తి చతుర్మాస నిద్రలోకి వెళతాడు. చతుర్మాసం అంటే నాలుగు నెలలపాటు స్వామివారు యోగనిద్రలో ఉంటారు. అది కార్తీక మాసం వరకు కొనసాగుతుంది. అంటే దివ్యమైన విశ్రాంతి కాలం మొదలవుతుంది. శ్రీహరి యోగ నిద్రలోకి వెళ్లాడు. అదే సమయంలో ఒక రాక్షసుడు ముర అనే దైత్యుడు భూమిని ఆక్రమించాడు. ఆ సమయంలో ఓ దివ్యకన్య అవతరించింది. ఆమె మురుడిని సంహరించి ధర్మాన్ని నిలబెట్టింది. విష్ణుమూర్తి మేలుకొని ఆమెకు వరమిచ్చాడు. ఈ తిథిని నీ పేరుతో పిలుస్తారు. ఈ రోజు ఉపవాసం చేస్తే జనులకు పాప విమోచనం కలుగుతుంది. అప్పటినుండి ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే ఆ భగవంతుడు కరుణ శక్తి లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం చేసి విష్ణు భగవానుని పూజించడం వలన సకల పాపాలు నశిస్తాయి. ఈ రోజు పుట్టే పుణ్యఫలాలు కోటి యజ్ఞాల ఫలంతో సమానం. మరణానంతరం ముక్తి లభిస్తుంది. ఈ రోజున పాడే గోవింద నామస్మరణ అతిశ్రేష్కం. భగవద్గీత పారాయణ, విష్ణు సహస్రనామ జపం, తులసి పూజ వంటి కార్యక్రమాలు శుభఫలాలు ఇస్తాయి. ఉపవాసం చేసేటప్పుడు పాలు, పండ్లు తీసుకోవచ్చు. విష్ణువును పూజించాలి. తులసి దళాలతో పూజ చేయాలి. పూజలో పసుపు, కుంకుమ, చందనం తప్పనిసరి. గీతాపారాయణం, విష్ణు సహస్రనామ జపం చేస్తే మంచిది. రాత్రి జాగరణ భజనలు చేస్తూ భగవంతుడిని ఆరాధించాలి. రాత్రి సమయంలో హారతి, నామస్మరణ, దీపారాధన చేయడం కూడా చాలా పవిత్రమైన పని. ఇది ఏకాదశి జాగరణ అంటారు. భగవంతుని సమీపంలో ఉండేందుకు రాత్రంతా శ్రద్ధతో భజనలు, పురాణ శ్రవణం, దీపాలు వెలిగించడం చేస్తారు. ఉపవాసం చేసినప్పుడు ఉల్లిపాయలు, వెల్లుల్లు, మాంసాహారం తీసుకోకూడదు. కోపం, అసత్యం మాట్లాడడం లాంటివి చేయకూడదు. గంధం లేకుండా పూజ అసలు చేయకూడదు.
ఉదయాన్నే మనం ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుని శుభ్రం చేసుకుని విష్ణు భగవానుణ్ణి పూజించుకోవాలి. తులసి దళాలతో విష్ణు భగవానుణ్ణి పూజించాలి. ఈ రోజు విష్ణుమూర్తి శయనిస్తాడు, భక్తులు తన పాదాల దగ్గర ఉండాలని భావిస్తారు. అందుకే ఈ రోజున పూజలు ప్రత్యేకంగా చేస్తారు. ఈ రోజు ఉపవాసం చేయలేకపోయినా కూడా విష్ణునామ జపం చేయండి. చిత్తశుద్ధితో చేసిన ప్రార్థన ఎప్పుడూ భగవంతుని చేరుతుంది.